స్వామినే నమః. లోకకళ్యాణార్థం యజ్ఞోపవీత సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఆచమ్యా స్వామినః త్రిరాచామేతు.
యజ్ఞోపవీత ధారణమైనది. ఏమిటి అంటే దాని యందు నవ తం తొమ్మిది తంతువులు ఉంటాయన్నమాట. అందులో త్రిగుణములు సత్వ రజస్తమో గుణాత్మకమైనది ఈ ప్రకృతి. ఈ సృష్టి జరిగినది అంటే దానికి ప్రకృతి కారణం, దానికే మాయా అని పేరు. మామూలుగా అయితే శుద్ధమైనటువంటి తత్వం ఏదైతే చైతన్యం ఉందో దానికి వికారములు ఉండవు.
ముహూర్త సుముహూర్తో గ్రహణాంగత్వేన
కానీ
ప్రయుణయాతు. తాంబూలాలు.
బంగారానికి రాగి కలిపితే నగైనట్టుగా శుద్ధమైన చైతన్యానికి కూడా మాయ అనేటువంటిది తగిలేటప్పటికీ ఈ సృష్టి అనేటువంటి తయారవుతుంది.